Hi, welcome back to my channel Shri Sai Mata Madhuram ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళవారం, హనుమంతుడికి ఎంతో ఇష్టమైన రోజు ఇది. హనుమంతుడికి లక్ష్మీదేవికి ఎంతో ముఖ్యమైన రోజు ఇది. కేవలం ఒక్క తమలపాకు ఒక్క రూపాయి ఖర్చుతో ఎంతో సులభంగా చేసుకునే పరిహారం. ఒక తమలపాకు ఒక్క రూపాయి ఉంటే చాలు, ఈ పరిహారం అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఇంటికి ధన ప్రాప్తి కలుగుతుంది. ఈ ఒక్క తమలపాకు ఒక్క రూపాయి కాయిన్ ఉంటే ఈ పరిహారం అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి అనేది, ఏమేం కావాలి అనేది చాలా సింపుల్ అండి. ఒక తమలపాకు, మన ఇంట్లో ఎలాగో దొడ్డు ఉప్పు అయితే ఉంటుంది కదా, దొడ్డు ఉప్పు, పసుపు కుంకుమ కూడా ఇంట్లోనే ఉంటాయి కదా. నల్ల నువ్వులు, తర్వాత 1 రూపీ కాయిన్, తమలపాకు మనకి ఎలాగో దొరుకుతూనే ఉంటుంది. లేదంటే ఇప్పుడు అందరి ఇళ్ళలో చెట్లు కూడా ఉంటున్నాయి కదా, ఇవి ఉంటే చాలు. ఈ పరిహారం అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారిని మనసులో తలుచుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మరొకసారి ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో మొత్తం అర్థమవుతుంది. లేదంటే మనం స్కిప్ చేస్తూ చూసినా అర్థం కాదు. ఇక వీడియోలోకి వస్తే, ఇవాళ మంగళవారం, చాలా మంచి రోజు. హనుమంతుడికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. హనుమంతుడు అంటే ఇంకా హనుమంతుడి గురించి మాట్లాడే అవసరమే లేదు, ప్రతి ఒక్కరికి ఇష్టమైన దేవుడు. ఇక లక్ష్మీదేవి, లక్ష్మీదేవి లేనిదే మనకు రోజు గడవది. లక్ష్మీదేవి ఎవ్వరి ఇంట్లో అయినా ఉండాల్సిందే. ఇక ఆ లక్ష్మీదేవి కోసమే ప్రతి ఒక్కరూ కష్టపడేది, డబ్బు కోసం, లక్ష్మి కోసమే కదా. లక్ష్మి అంటే డబ్బుయే కదా. ఆ లక్ష్మీదేవి కోసమే మన ఆరాటాలు, ఈ పోరాటాలన్నీ. ఇక ఆ తల్లిని ఎలా దక్కించుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి, ఎలా మన ఇంట్లో ఉంచుకోవాలి అనేది ప్రతి ఒక్కరి ఆలోచన. ఇక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ మంగళవారం ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైనది. మన హనుమంతుడి ఫోటో ఒకటి ఉంటే చాలు మన ఇంట్లో. హనుమంతుడి ఫోటో అయినా పర్లేదు, విగ్రహం అయినా పర్లేదు, అది ఒక్కటి. తమలపాకు, తమలపాకు పెద్ద ఖర్చు కాదండి. మనకు 2 రూపాయలు 5 రూపాయలు ఇచ్చినా ఒక 5-6 ఇచ్చేస్తున్నారు.
ఇంకా రూపాయి కాయిన్ మన ఇంట్లో ఎలాగో ఉంటాయి కదా. లక్ష్మీదేవత లేకుండా ఎలా ఉంటాం? మన ఇంట్లో కంపల్సరీ లక్ష్మీదేవి అనేది ఉంటుంది. కాకపోతే ఇంకా మన ఇంటికి లక్ష్మీదేవి రావాలి, మన సంపద పెరగాలి, మనం స్థిరపడాలి, మంచి ధనవంతులం కావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అది ఎవరికైనా ఉంటుంది ఆలోచన. కానీ మనం మంచి చేయాలి. ఎవరికైనా మనం మంచి చేస్తే మనకు మంచే జరుగుతుంది. చెడు చేస్తే ఏ విధంగా అయినా చెడు జరుగుతుంది. అలా అని చెడ్డదారుల్లో నడవకూడదు. మన మనస్సు ఒకవేళ మీరు చెడ్డదారిలో నడిచినా కూడా మన మనసు మనకు చెబుతూనే ఉంటుంది, ఇది తప్పు, ఇది తప్పు అని. ఆ తప్పు అని తెలిసినప్పుడు మనం ఆ చెడ్డదారి అనేది ఎంచుకోకూడదు. మనం మంచి చేస్తే, ఒక నలుగురికి మంచి చేస్తే మనకు మళ్ళా భగవంతుడు మనకి మంచి చేస్తాడు. చెడు చేస్తే మనకి ఏదో విధంగా చెడు జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మంచి మార్గంలో వెళ్ళడం మాత్రం తప్పనిసరి. పోనీ ఇవాళ లేకపోయినా ఇంకో 4 రోజులకైనా ఫలితం ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో మాత్రం అసలు స్కిప్ చేయకండి. ఈరోజు మంగళవారం సాయంత్రం 5 నుంచి 6 లోపు మీ ఇంట్లో హనుమంతుడి విగ్రహం ఉన్నా సరే, హనుమంతుడి ఫోటో ఉన్నా సరే, ఫోటో ముందు ఒక్క తమలపాకు, ఒక్కటే తమలపాకు. హనుమంతుడికి తమలపాకు అంటే ఎంత ఇష్టమో ఇంకా మనకి వేరే చెప్పాల్సిన అవసరం లేదు. గుడిలో కూడా హనుమంతుడికి తన ఏమంటారు గంధం పూసిన తర్వాత ఇక అన్ని తమలపాకులు పెడతారు. రాగి ఆకు కంటే తమలపాకుయే పెడతారు ఎక్కువ. అందుకే హనుమంతుడికి తమలపాకు, రాగి చెట్టు అంటే హనుమంతుడికి చాలా ఇష్టమైన చెట్లు అన్నమాట. ఇక ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు పైన ఒక కాయిన్, 1 రూపీ కాయిన్ పెట్టి ఫోటో ముందు ఆకుపరిచి కాయిన్ పెట్టి దానిపైన దొడ్డు ఉప్పు తెలుసు కదా మీకు, దొడ్డు ఉప్పు ఉంటుంది. ఆ దొడ్డు ఉప్పు ఆ కాయిన్ పైన పెట్టండి. ఆ దొడ్డు ఉప్పు అనేది కాయిన్ కనపడకుండా పెట్టండి. కాయిన్ కనపడకుండా పెట్టేసి దానిపైన ఆ ఉప్పు పైన కాస్త కాస్త అంటే కాస్త చిటికెడు నల్ల నువ్వులు అనేది వేయండి. నల్ల నువ్వులు, పసుపు, కుంకుమ మర్చిపోకండి, నల్ల నువ్వులు. నల్ల నువ్వులు చిటికెడు వేసిన తర్వాత కాయిన్ అనేది ఎక్కడ కనిపించొద్దు, సాల్ట్తో మునిగిపోయి ఉండాలి. మరీ కుప్పలు కుప్పలు పోయకూడదు సాల్ట్. కొంచెం సాల్ట్ వేసి కాయిన్ మాత్రం కనిపించకుండా సాల్ట్ వేసి పసుపు నువ్వులు వేసి చిటికెడు పసుపు కుంకుమ కూడా వేయాలి. పసుపు కుంకుమ వేసి మీరు నార్మల్గా దీపం ఇలా ఇంట్లో ఎలాగో సాయంత్రం కూడా దీపం పెట్టుకోవాలి కదా, దీపం పెట్టుకున్నాక ఈ ఆకు ముంగట మనం దీపం పెట్టుకోవాలి. అలా దీపం పెట్టిన తర్వాత మంచిగా అది చేసి ఆ ఆకు పెట్టి కాయిన్ పెట్టి మనం సాల్ట్, నువ్వులు, పసుపు, కుంకుమ, ఉప్పు ఇవన్నీ పెట్టినప్పుడు కూడా మీరు మనసులో మంచిగా తలుచుకుంటూనే పెట్టాలి. ఓం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్, ఓం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఇలా అంటూనే మా మంచిగా మనసులో మనస్ఫూర్తిగా ఏది చేసినా సరే మనసులో మంచి అనుకొని చేస్తే అది కంపల్సరీ అవుతుంది. నమ్మకంతో చేస్తే మాత్రం మంచిగా జరుగుతుంది. అలా మనసులో తలుచుకుంటూ ఈ పరిహారం అనేది చేయాలి. చేసిన తర్వాత ఆ రోజు నైట్ అంతా అలాగే ఉంచేసి మీరు ఇంకా దండం పెట్టుకొని అక్కడ నుంచి లేయండి. దండం మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇక ఆ దీపం, ఆ ఆకు అదంతా అలాగే ఉంచేయండి. నెక్స్ట్ రోజు మార్నింగ్ మీరు ఎలాగో మళ్ళీ స్నానం చేసి దీపం పెట్టాలి కదా, నెక్స్ట్ రోజు మార్నింగ్ లేచి దీపం పెట్టిన తర్వాత స్నానం చేసుకొని దీపం పెట్టిన తర్వాత ఆ కాయిన్ ఓన్లీ ఆ సాల్ట్లో ఉన్న కాయిన్ మాత్రం తీసి మీరు మన ఇంట్లో డబ్బులు ఎక్కడ పెడతాం, బీరువాలో కానీ పర్స్లో కానీ సెల్ఫ్లో కానీ, మెయిన్ బీరువాలో లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని అక్కడ మనం చిల్లర కోసం అనేసి ఒక బౌల్ అయితే పెడతాం కదా, అక్కడ పెట్టుకోండి. ఆ కాయిన్స్లో కలిపేయండి, లేదా మీరు ఎక్కడ డబ్బులు పెడతారో అక్కడ ఆ కాయిన్ అనేది పెట్టండి. ఇక ఆ ఆకు, ఉప్పు, ఆ నల్ల నువ్వులతో ఉన్న తమలపాకు మాత్రం ఎవరు తొక్కకూడని ప్లేస్లో పెట్టుకోండి. ఇది పడేయొద్దండి. ఎవరు తొక్కకూడని ప్లేస్ అంటే ఇంటి పైన లేదా ఇంట్లో సజ్జ ఉంటుంది, సెల్ఫ్ ఉంటుంది, ఏదైనా మనకు ఎవరు తొక్కరు చూడరు కదా, అట్లాంటి ప్లేస్లో పెట్టుకోండి. అలా పెట్టిన తర్వాత కొన్ని రోజులకి ఒక 4-5 రోజులకి అది ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత 4-5 రోజులు పూర్తిగా ఎండిపోవాలి ఆకు. అప్పుడు ఆ ఆకు అందులో పెట్టిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, నువ్వులు, ఉప్పు, పసుపు, కుంకుమ అనేది ఎక్కడ కూడా కింద పడకుండా మనకు నీళ్ళు వెళ్ళే అంటే అలాంటి ఏమంటారు డ్రైనేజ్ ప్లేస్లల్లా, మోరీ ప్లేస్లల్లో కాకుండా చెట్లల్లో ఎవరు నడవకుండా ఉంటుంది కదా, అంటే కంప చెట్లు అవి ఉన్న దగ్గర ఎవరైతే నడవరు కదా, ఆ చెట్ల ప్లేస్లను లేదా నీళ్ళు పారిపోతుంటాయి చూడండి వాగు లెక్క, ఆ ప్లేస్లను వేయండి. ఇంకా మీ ఇంటికి లక్ష్మీదేవి తలుపు తట్టి అలా వస్తుంది. ఇది కంపల్సరీ మనస్ఫూర్తిగా మనసు పెట్టి చేయండి, నమ్మకంతో చేయండి. చాలా పవర్ఫుల్ అయిన హనుమంతుడు అంటే ఇంకా మనకి తెలియని అవసరం లేదు. చాలా పవర్ఫుల్ దేవుడు హనుమంతుడు. తప్పకుండా మీరు ఈ పరిహారం అనేది చేయండి. రిజల్ట్ మీరే చూస్తారు ఎలా ఉంటుందో. ఈరోజు సాయంత్రం 5 నుంచి 6 లోపు, మరి చీకటి పడ్డాక కాదు, 5 నుంచి 6 లోపు ఈ పరిహారం అనేది చేయండి. తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. రిజల్ట్ ఎలా ఉంటుందో మీరు మళ్ళీ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మంగళవారము ఇంకా పవర్ఫుల్ దేవుడు హనుమంతుడు. ఇంత మంచి రోజు, లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైన రోజు. ఇక ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకి తీసుకొస్తాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్. సర్యోజన సుఖినో భవంతు.